Breaking news చూస్తున్నాము. ఇటు వాసవి రియల్ ఎస్టేట్ సంస్థకు బిగ్ షాక్ అని చెప్పుకోవాలి. ఇటు వాసవిపై తెలంగాణ రిజిస్ట్రేషన్ రెగ్యులేటరీ అథారిటీ ఒక బాంబుని పేల్చింది. వాసవి సంస్థపై బోయినపల్లి శ్రీజయవర్ధన్ అప్పీల్ చేశారు. చెప్పిన సమయానికి ఇల్లు అప్పగించడం లేదని ఫిర్యాదు చేశారు. Telangana real estate appellate tribunal విచారించి వాసవి లేక్ సిటీ ప్రాజెక్టుకు గతంలో రెరా ఇచ్చిన రిజిస్ట్రేషన్స్ ప్రాజెక్ట్ రిజిస్ట్రేషన్ సమయంలో లీగల్ టైటిల్ వేరు, అలాగే బిల్డింగ్ పర్మిట్ రిజిస్ట్రేషన్ ఇటు సాయిరామ్ బిల్డర్స్. సో మొత్తం మీద రిజిస్ట్రేషన్ సమయంలో పెట్టిన కంపెనీ పేరు వేరు, తర్వాత ఉన్న కంపెనీ పేరు వేరు. సో మొత్తానికైతే ఇలా మార్పులు చేర్పులు వాసవి సంస్థ వాసవి ఎల్ఎల్పి రియల్టర్స్ ఎల్ఎల్పి, ఈ వాసవి రియల్టర్స్ ఎల్ఎల్పి పై ఇప్పుడు ప్రస్తుతానికి ఒక కంప్లైంట్ జరిగింది. ఆ కంప్లైంట్ని ఆధారంగా తీసుకొని మరి ఆ కంపెనీకి సంబంధించిన ఎక్స్టెన్షన్ వర్క్, ఎలాంటి ఎక్స్టెన్షన్ వర్క్, ఎలాంటి లావాదేవీలు అంటే ఫ్లాట్స్ అమ్మడం, కొనుగోలు చేయడమో, అమ్మడమో, కన్స్ట్రక్ట్ చేయడమో, వీటన్నిటినీ కూడా ఇమీడియట్గా నిలిపివేయాలంటూ మొత్తానికైతే ఉత్తర్వులు జారీ చేసినట్టు తెలుస్తుంది. ఇటు జనవరి రెండున అంటే పోయిన నెలలోనే ఒక ముప్పై రోజుల కింద ఇటు Telangana real estate regulatory authority ఒక బిగ్ షాక్ని, ఆల్రెడీ బిగ్ బాంబుని పేల్చిందని చెప్పుకోవచ్చు. వాసవి లేక్ సిటీ అని చెప్పేసి ఇటు హఫీజ్పేట్లో ఉన్న లేక్ సిటీకి సంబంధించిన కన్స్ట్రక్షన్ గురించి వాసవి రియల్టర్స్ ఎల్ఎల్పికి ఒక నోటీస్ని జారీ చేసింది, ఒక సర్క్యులర్ని జారీ చేసింది. మీరు అనుకున్న సమయానికి అగ్రీడ్ పీరియడ్కి, అగ్రీడ్ టైంకి ఫ్లాట్స్ని డెలివర్ చేయలేదు, దానికి పెనాల్టీని చెల్లించండి. ఎవరైతే మీ దగ్గర ఫ్లాట్స్ కొనుగోలు చేశారో వాళ్ళందరికీ కూడా మార్చి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటిదాకా ten point seven percent annual interest, అంటే ఫ్లాట్స్ని ఇచ్చేదాకా, ఇంకా ఇవ్వలేదు, రానున్న రోజుల్లో ఇచ్చేదాకా ప్రతి సంవత్సరం ten point seven percent annual ఇంట్రెస్ట్ని పే చేయండి, మీ దగ్గర ఫ్లాట్లు కొన్న వాళ్ళకి పే చేయండి అంటూ చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. సో మొత్తం మీద ఇటు developer Covid nineteen Covid nineteen రావడం వల్ల నేను కన్స్ట్రక్షన్ చేయలేకపోయాను, అలాగే షార్టేజెస్ లేకపోవడం వల్ల, లేబర్ షార్టేజ్ ఉండడం వల్ల నేను కన్స్ట్రక్షన్ కంటిన్యూ చేయలేకపోయాను అంటూ ఆయన చెప్పుకొచ్చే ప్రయత్నం చేశాడు. సో దీనికి సంబంధించి latest update తీసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి మధు ఉన్నారు, మధుతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మధు చెప్పండి, ఇటు వాసవి రియల్టర్స్ ఎల్ఎల్పి వీళ్ళ మీద ప్రస్తుతానికి ఇటు తెలంగాణ రిజిస్ట్రేషన్ రెగ్యులేటరీ అథారిటీ తీసుకున్న తీసుకున్న అంశాలేంటి, తీసుకున్న సరి సరిచేసిన పద్ధతులేంటి, అంటే ఇప్పుడు వాళ్ళ మీద ఎలాంటి రిస్ట్రిక్షన్స్ తీసుకొచ్చారు, ఏమేం చే చేయకూడదని చెప్పుకొస్తున్నారు?
ఎగ్జాక్ట్లీ వాసవిపై తెలంగాణ రిజిస్ట్రేషన్ రెగ్యులేటరీ అథారిటీ ఒక బాంబు పేల్చింది. గతంలో ఏ సంస్థతో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ల్యాండ్ కి సంబంధించి, కానీ అమ్మకాలు మాత్రం వాసవి రియల్టర్ ఎల్ఎల్పి సంస్థకు సంబంధించినటువంటి పేరు పైన జరుపుతున్నటువంటి సిచ్యువేషన్. జనరల్ గా Hyderabad లో అపార్ట్మెంట్ కల్చర్ పెరిగిపోయింది. ప్రతి ఒక్కరు కూడా రెడీ టు ఆక్యుపై ఉన్నటువంటి సంబంధించినటువంటి ఆ ప్లేసెస్ నేర్చుకుంటున్నారు. అందులో భాగంగానే అపార్ట్మెంట్స్ విపరీతంగా సేల్ అవుతున్నాయి. డబుల్ బెడ్రూమ్ కానీ, ట్రిపుల్ బెడ్రూమ్ కానీ, హై రైజ్ బిల్డింగ్స్ కూడా అందులో భాగంగా పెద్ద ఎత్తున నిర్మాణం అవుతున్నటువంటి పరిస్థితి. సో అందులో మేజర్ రోల్ మేజర్ రోల్ లో ఉన్నటువంటి వాసవి కన్స్ట్రక్షన్, వాసవి గ్రూప్ అనేటువంటిది Hyderabad లో నగర వ్యాప్తంగా మొత్తం పెద్ద ఎత్తున అపార్ట్మెంట్స్ నిర్మిస్తా ఉన్నారు, వెంచర్స్ వేస్తా ఉన్నటువంటి పరిస్థితి పెద్ద పెద్ద దాంట్లో. సో దీంట్లో జరిగినటువంటి అవకతవకల పైన ప్రస్తుతం బోయినపల్లి శ్రీ విజయవర్ధన్ అప్పీల్కి వెళ్ళినట్టుగా తెలుస్తా ఉంది. రేరాకి సంబంధించి కనీసం చెప్పిన సమయానికి ఇల్లు అప్పగించలేదు. తెలంగాణ రియల్ ఎస్టేట్ అపిలేట్ ట్రిబ్యునల్ లో విచారణ చేయగా దీంట్లో మేజర్ వాసవి లేక్ సిటీ ప్రాజెక్టుకు గతంలో ఇచ్చినటువంటి రిజిస్ట్రేషన్ లో ప్రస్తుతం పొడిగింపులో చట్టపరమైన లోపాలు ఉన్నాయనేటువంటిది గుర్తించారు. ప్రాజెక్ట్ రిజిస్ట్రేషన్ సమయంలో లీగల్ టైటిల్ రిపోర్ట్ లేదనేటువంటిది ప్రస్తుతం గుర్తించారు. దీంట్లో బిల్డింగ్ పర్మిట్ ఒక సంస్థపై ఉంటే రిజిస్ట్రేషన్ మరొక సంస్థపై ఉంది. ఎగ్జాక్ట్లీ ఇక్కడ గతంలో రిజిస్ట్రేషన్ అయినటువంటి సంస్థనేమో శ్రీ సాయిరామ్ ప్రాజెక్ట్స్ లిమిటెడ్ సంస్థకు సంబంధించినటువంటి బిల్డింగ్ పర్మిట్ దాంట్లో, కానీ ప్రస్తుతం వాసవి రియల్టర్ ఎల్ఎల్పి సంస్థ పైన రిజిస్ట్రేషన్ అప్పీల్కి వెళ్లారు. అప్పీల్ పెండింగ్ లో ఉండగానే చట్టవిరుద్ధంగా ఎక్స్టెన్షన్ రిజిస్ట్రేషన్లపై మళ్లీ సమగ్ర విచారణ జరపాలని రేరాకు ట్రిబ్యునల్ ఆదేశం ఇవ్వడంతో విచారణ జరిగే వరకు ప్రాజెక్టులో కొత్త అమ్మకాలు ఉండవు, లావాదేవీలు జరపకూడదు అనేటువంటిది వాసవి రియల్ ఎస్టేట్ సంస్థకు ఆదేశాలు ఇచ్చింది రేరా. దీంట్లో దాదాపు పద్దెనిమిది వందల మంది ఆ సంబంధించినటువంటి వినియోగదారులు అంటే కస్టమర్స్ ఉన్నారు. వాళ్ళంతా కూడా ఇప్పటికే అమౌంట్ పే చేస్తున్నారు. జనరల్ గా వాసవి లాంటి సంబంధించినటువంటి పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ ఒక్క ఫ్లాట్ కోటి పైన ఉంటుంది సాధారణంగా, కోటిన్నర, కోటి ఎనభై ఐదు, రెండు కోట్లు, మూడు కోట్లు ఉన్నటువంటి పలుకుతున్నటువంటి అఫీషియల్ ధరనే బయట ఇది అఫీషియల్ గా సేల్ అవుతున్నటువంటి ధర. సో కొన్ని వేల కోట్ల ప్రాజెక్ట్ కి సంబంధించిన దానిపైన నీళ్ళు నీళ్లు కమ్ముకున్నాయి. కొన్నటువంటి వారు ఆందోళనలో ఉన్నారు. ప్రస్తుతం వారి పరిస్థితి ఏంటో తెలియదు. సమయానికి ఇవ్వకపోగా ఇట్లాంటి రేరా నిర్ణయం రావడంతో కాస్త కన్ఫ్యూజన్ లో ఉన్నటువంటి సిచ్యువేషన్. సో ఇప్పటి ఇక నుంచి అయినా పూర్తి స్థాయికి సంబంధించినటువంటి పర్మిషన్స్, అనుమతులు ఉంటేనే వారి దగ్గర కొనాలి అనేటువంటి ఒక కనువిప్పులాగా ఇది కనిపిస్తా ఉంది. సో వాసవి మీద మొదటి నుంచి ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు ఈ రేరా నిర్ణయంతో కాస్త కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. ఏం జరుగుతుందో తెలియనటువంటి సిచ్యువేషన్ లో కస్టమర్లు పడిపోయినటువంటి పరిస్థితి. అయినా బోయినపల్లి విజయవర్ధన్ శ్రీ విజయ శ్రీ జయవర్ధన్ అనేటువంటి ఆయన ఆ వాసవి సంస్థ పైన రేరా కంప్లైంట్ చేయడంతో ఈ డీటెయిల్స్ బయటకు వచ్చినటువంటి పరిస్థితి. ప్రస్తుతం కస్టమర్స్ కన్ఫ్యూజన్ లో ఉన్నారు.
Right Madhu, thanks for the latest update. మొత్తం మీద ఇటు వాసవి గ్రూప్లో ఎవరైతే ఫ్లాట్స్ కొన్నారో, వాసవి లేక్ సిటీ హఫీజ్పేటలో ఉన్న లేక్ సిటీలో ఎవరైతే ఫ్లాట్స్ కొన్నారో వాళ్ళందరికీ కూడా ten point seven percent annual ఇంట్రెస్ట్ని కట్టాలంటూ ఇటు జనవరి రెండునే ఇటు ట్రిబ్యునల్ మొత్తానికైతే ఒక సీరియస్ డెసిషన్ తీసుకుంది. దాని తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్కడ కూడా ఎక్స్టెన్షన్కి సంబంధించిన వర్క్ కానీ ఫ్లాట్స్ సేల్స్ కానీ వీటన్నిటినీ కూడా ముగించాలి, వీటన్నిటిని కూడా చేయకూడదు అంటూ ఇటు వాసవి గ్రూప్ మీద తెలంగాణ రియల్టర్స్ ట్రిబ్యునల్ అయితే ఒక సీరియస్ డెసిషన్ తీసుకున్నట్టు తెలుస్తుంది. సో మొత్తం మీద దీనికి సంబంధించి మీరేమనుకుంటున్నారు? రియల్ ఎస్టేట్కి సంబంధించిన సంస్థలు ఈ మధ్య కాలంలో ఇష్టానుసారంగా ఫ్లాట్స్ని అమ్మడం, సమయానికి ఇటు ఫ్లాట్ హోమ్ బయర్స్కి సమయానికి ఫ్లాట్స్ని అందించకపోవడం, గేటెడ్ కమ్యూనిటీ అంటూ ఎమ్యూనిటీస్ ఉన్నాయంటూ లక్షలు కోట్లు వాళ్ళ దగ్గర వసూలు చేయడం. ఇప్పుడు Hyderabad లో మనం చూస్తే కనుక స్క్వేర్ ఫీట్ మినిమం ఆరు ఏడు వేల నుంచి సిటీ మధ్యలో అయితే ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు స్క్వేర్ ఫీట్కి అమ్ముతున్నారు. వాటిని సరైన సమయానికి ఇవ్వట్లేదు. ఇటు ఎవరైతే ఫ్లాట్ బయర్స్, హోమ్ బయర్స్ ఉన్నారో వాళ్ళు ఇల్లులు బై చేసి లోన్స్ కడుతూ ప్యారలల్గా వాళ్ళు ఇంకో దగ్గర రెంటుకుంటూ ఆర్థికంగా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. ఇటు హోమ్ బయర్స్కి ఈ రియల్టర్స్ ఎవరైతే ఇటు గేటెడ్ కమ్యూనిటీస్ పెద్ద పెద్ద బ్రాండ్స్ పేర్లు పెట్టుకొని ఇటు గేటెడ్ కమ్యూనిటీస్ ఎవరైతే కడుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ హోమ్ బయర్స్ని ఒక భ్రమలో బ్రతికిచ్చే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఇల్లుని సరైన సమయానికి ఇస్తాము, ఇన్ని ఎమ్యూనిటీస్ ఉండబోతున్నాయి, ఇలాంటి స్టాండర్డ్లో కట్టబోతున్నాము అంటూ ఒక డెమో ఫ్లాట్ని చూపించి మభ్యపెట్టి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి ప్రతి ఫ్లాట్ మనం చూస్తే కనుక స్క్వేర్ ఫీట్ ఒక ఆరు వేల ఐదు వందలు కానీ ఏడు వేలు అనుకుంటే కనుక ఖచ్చితంగా అది కోటి ఇరవై లక్షలు. ఒక డబల్ బెడ్రూమ్, ఒక స్టార్టింగ్ డబల్ బెడ్రూమ్, ఒక బేసిక్ డబల్ బెడ్రూమ్, ఒక ట్వెల్వ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉండే డబల్ బెడ్రూమ్ కోటి ఇరవై నుంచి కోటి ముప్పై లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత త్రిబుల్ బెడ్రూమ్, అలాగే ఫోర్ బెడ్రూమ్స్ కానీ లేకపోతే దాంట్లో ఉన్న డూప్లెక్స్లు కానీ ఇవన్నీ చూస్తే కనుక కొన్ని కోట్లలోకి వెళ్తుంది. సో ప్రతి గేటెడ్ కమ్యూనిటీలో కొన్ని వందల్లో ఫ్లాట్స్ ఉంటాయి. అంటే వేల కోట్లో వేల కోట్లకు సంబంధించిన డబ్బులని ఇటు హోమ్ బయర్స్ నుంచి ఈ రియల్టర్స్ వసూలు చేస్తున్నారు. ప్రామిసెస్, ఫేక్ ప్రామిసెస్ చేస్తున్నారు. ఆ ఫేక్ ప్రామిసెస్ని మాత్రం నిలబెట్టుకోవట్లేదు. వా home buyers end of the day common men ఇబ్బంది పడుతున్నాడు. కామన్ మెన్ ఇటు లోన్ కట్టుకుంటూ ఇంకొక దగ్గర రెంట్ కొంటూ రెండు రకాలుగా ఇటు ఇన్కమ్ని లాస్ అవుతూ ఇబ్బంది పడుతున్నారు. మొత్తానికైతే ట్రిబ్యునల్ ఇలాంటి వాళ్ళపైన సీరియస్ యాక్షన్ తీసుకుంటూ తీసుకుంది. గతంలో కూడా ఇటు వాసవి మరొక ఎగ్జాంపుల్ సెట్ చేసేలాగా వాసవి మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటుంది. ఎలాంటి కన్స్ట్రక్షన్స్ చేయకూడదు అంటూ మొత్తానికైతే రిస్ట్రిక్షన్స్ని తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. దీనికి సంబంధించి ఈ మధ్య రియల్ రియల్ ఎస్టేట్కి సంబంధించిన రియల్టర్స్ గురించి, పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీస్ గురించి మీరు ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియపరచండి.
ఖుషీ, ఫంక్షన్కి టైం అవుతోంది, త్వరగా. హా, వస్తున్నా అక్క.
ఫోన్కి ఫిల్టర్ ఉంది కానీ అద్దానికి లేదు. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. Same dress, same vibe, but now unfiltered confidence.
తెలంగాణలో అతిపెద్ద family shopping mall Mangalya shopping mall ఇప్పుడు కర్మాన్ ఘాట్ లో సినీతార శ్రీలీల గారిచే ఫిబ్రవరి ఆరవ తేదీన మహా శుభారంభం. ప్రారంభోత్సవ ఆఫర్లు మిస్ కాకండి. Mangalya shopping mall, opposite Coliseum mall, Karman Ghat.
చిన్న చిన్న ఆనందాలు ముప్పై ఐదేళ్లుగా నా జీవితంలో లేవు. ముప్పై ఐదేళ్లుగా నేను డైపర్లలో బ్రతికాను. ఆరు సెంటీమీటర్ల ఫిస్టులా నా మూత్రాశయంలో లీకు కారణమైంది. ఎవరూ నాకు సహాయం చేయలేకపోయారు. ఏఐఎన్యులో వైద్యులను కలిసే వరకు. అక్కడ వారు రోబోటిక్ శస్త్రచికిత్సతో నాకు పరిష్కారం ఇచ్చారు. వారు నా ఆత్మవిశ్వాసాన్ని కూడా తిరిగిచ్చారు.
Precision care makes it possible. The Center for Robotic Surgery at A I N U.